Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. షాప్ నెంబర్ వన్ ట్వంటీ వస్తుంది. ఈరోజు వీడియోలో అయితే మంచి ఆఫర్స్లో ఉన్న కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేయబోతున్నాము. కాటన్ శారీస్లో కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. లైక్ మనకి గంజి అవసరం లేనివి, ఐరన్ ఈజీ మెయింటెనెన్స్ ఉండేవి, అలాగే వర్క్ కాన్సెప్ట్లో ఉండేవి మంచి మంచి శారీస్ అయితే షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. ఆఫర్స్ మాత్రమే కాదండి, వీడియోలో ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే డైరెక్ట్ మీరు షాప్కి విజిట్ చేస్తే మాత్రం టూ are above తీసుకుంటే ఈచ్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేస్తున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మనకి ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుందండి. మనకి డ్రై ఫ్రూట్స్ మెయిన్ ఎంట్రన్స్ లో ఉంటుందమ్మా. మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా చెప్తున్నాను, లోకల్ కస్టమర్ అయితే షాప్ను విజిట్ చేయండి. షాప్ను విజిట్ చేసేటప్పుడు మీకు క్లారిటీ అడ్రస్ కూడా చెప్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మన షాప్ ఉంటుంది. మనకి రెండు బ్లాక్లు ఉంటాయి. వాసవి అమ్మవారు టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ పక్కనే ఉంటుంది ఒక బ్లాక్, ఆ బ్లాక్ లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసి. షాప్ నెంబర్ నూట ఇరవై, Ramakrishna sarees అమ్మ. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసులు ప్లెయిన్, ఎందుకంటే ఇంకా పెట్టుబడులకి పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఉంది. ఇవన్నీ పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి. ఇది డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చింది. డెబ్బై ఐదు రూపాయలు వన్ మీటర్ ముక్కమ్మ. దీనికి వచ్చేసి యాభై ఐదు ఉంటాయి. ఆల్ కలర్స్ ఉంటాయి. బ్లాక్ అయితే మీకు కలవదు, పెట్టుబడులకు పెట్టుకోవడానికి బాగా ఉంటుంది. డెబ్బై ఐదు రూపాయలు మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వట్లేదమ్మా. ఓకేనా?
ఓకే అండి.
ఇవి వచ్చేసి కలంకారీ ముక్కలు వస్తాయమ్మా. ఇదిగో ఆల్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా కలర్ పోవటం, షింక్ అవటం అలాంటివి ఏమి ఉండదు. డైరెక్ట్గా మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది. ఒక్కొక్కళ్ళు విత్ లైనింగ్తో కుట్టించుకుంటారు, ఒక్కొక్కళ్ళు వితౌట్ లైనింగ్తో కుట్టించుకుంటారు. అలా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటది. ఇది వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి. ఇలా బండిల్స్ బండిల్స్ తీసుకున్నా కానీ ఎనభై ఐదే పడుతుంది మీకు. ఫోర్ తీసుకున్నా తొంభై రూపాయలు అయితే పడుతుంది.
మినిమం ఫైవ్ తీసుకుంటే ఎయిటీ ఫైవ్ పడుతుందండి.
ఎనభై ఐదు పడుతుంది,
బండిల్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ పడుతుంది.
ఓకే అండి. Next item.
ఇది వచ్చేసి పోచంపల్లి కాటన్ అమ్మ. ఆల్రెడీ మనం వీడియో చేసాము దీనికి ప్రత్యేకంగా. ఈ రోజు ఇంకా స్పెషల్ ఏంటంటే దీని స్పెషల్ చెప్తాను. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పోచంపల్లి స్టైల్. ఆల్ కలర్స్ ఉన్నాయి, చూపిద్దామమ్మా. ఇది గ్రే కలర్.
క్లాత్ అయితే చాలా బాగుందండి.
దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదు. ఇది Mulmul cotton, malai cotton type వస్తుంది.
Okay.
One twenty Count వస్తుంది మీకు.
Okay.
షింక్ అవటం.
జీరో మెయింటెనెన్స్ అండి. సో నార్మల్ వాష్ చేసుకొని నార్మల్ యూజ్ చేసుకోవచ్చు.
అవును,
అండ్ ప్రైస్ అండి?
Triple five free shipping,
Triple five plus free shipping.
free shipping.
Wow, sarees చూడండి చాలా బాగున్నాయి.
ఇంకోటి ఏంటంటే టూ శారీస్ బుక్ చేసుకోవాలి, సింగిల్గా అయితే లేదు.
ఓకే, మినిమం టూ శారీస్కి free shipping.
Free shipping,
Single sari అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
మినిమం టూ అయితే
అంటే సింగిల్ శారీ మనం కొరియర్ చేయట్లేదమ్మా, ఆపేస్తాం.
ఓకే.
అంటే ఇప్పుడు మనం కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ చూపిస్తాము. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇందులో త్రిబుల్ ఫైవ్ కదా, ఫ్రీ షిప్పింగ్ కదా, ఇందులో ఒకటి ఏరే దాంట్లో ఒకటి కూడా తీసుకోవచ్చు. ఆ చాయిస్ కూడా ఉందమ్మా.
వీడియో మొత్తంలో ఎనీ టూ తీసుకోవచ్చు. టూ వన్ ప్లస్ వన్ కాకుండా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
వన్ కాకుండా ఫ్రీ షిప్పింగ్, ఎక్కువ తీసుకున్నా టూ శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్, సింగిల్ అయితే ఇవ్వట్లేదు.
ఓకే ఓకే అండి.
ఓకేనా?
సో వీటిలో కలర్స్ అయితే చూసేసేయండి, మంచి కలర్స్ వచ్చాయి. మనకి బార్డర్ చూడండి, పోచంపల్లి డిజైన్ వచ్చింది. సో బార్డర్ ఏదైతే వస్తుందో మనకి same as it is blouse అయితే పళ్ళు అను అదే వస్తుంది.
blouse పళ్ళు అదే వస్తుందమ్మా.
చాలా ఓకే అండి.
ఇది చాలా ఆఫర్ వీడియో, ఇది లిమిటెడ్ స్టాక్.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇంకోటి
నెక్స్ట్ వచ్చేసి light colour chart.
light colour Short ఇది. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వస్తుంది. చిన్న బోర్డర్, కడి బోర్డర్ లాగా బోర్డర్ వస్తుంది. అంతా కూడా ఇంగ్లీష్ కలర్. ఇది చిన్న బుట్టి వస్తుంది.
సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ కలర్తో అయితే చిన్న బూటీస్తో అయితే ఇచ్చేసారండి. సో ఇదంతా పేస్టల్ షేడ్స్ అన్నమాట. సో డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు అది తీసుకోవచ్చు, పేస్టల్ షేడ్స్ కావాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా కూడా
ఇప్పుడు అందులో ఒకటి ఇందులో ఒకటైనా కూడా ప్రొవైడ్
అది వీడియో మొత్తంలో మీరు ఎనీ టూ అయినా తీసుకోవచ్చు, ఎక్కువ అయినా తీసుకోవచ్చు.
టూ అయితే తీసుకోవాలి.
మినిమం టూ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్. సో ఏది కావాలంటే మార్క్ చేసేది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి.
సింగిల్ సింగిల్ శారీ అయితే ఇవ్వలేదమ్మా, ఇలా టూ బండిల్స్ గా పెడుతున్నాం కాబట్టి మీకు ఏ శారీ కావాలో అదైతే టిక్ మార్క్ చేసి పంపించండి.
ఓకే ఓకే,
ఇంతవరకు ఏదైనా లిమిటెడ్ స్టాక్ మనం పెట్టే ప్రతి ఒక్కటి కూడా మీరు తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఏంటంటే మళ్ళీ టైం అయిపోతే ఇది ఐటమ్ అయితే ఉండదు. ఓకేనా?
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఓ త్రిబుల్ ఫైవ్లో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందమ్మా.
Okay,
one forty count count వస్తుంది.
వన్ ఫార్టీ కౌంట్ వస్తుంది.
దీనికి దీనికి గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు. బయట ఎక్కడైనా ఏడు వందలు అమ్ముకోవచ్చు, కానీ మన రామకృష్ణ శారీస్ ఇది పోలింగ్ పోతేనే పోలింగ్ రాదు.
ఓకే, చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా చూడండి, చాలా లైట్ వెయిట్ అను చాలా స్మూత్గా ఉంది అసలు.
చాలా లైట్ వెయిట్. కొన్నిటికి ఆపోజిట్ గా కూడా బ్లౌజులు ఇస్తాడు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది triple five,
Okay, only triple five rupees మాత్రమే.
only triple five free shipping.
So మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చండి.
లిమిటెడ్ స్టాక్ అమ్మా ఇదంతా కూడా, మనం పెట్టేదంతా కూడా
చాలా బాగున్నాయి శారీస్ అయితే చూసుకోండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేశారంటే ఒక మంచి శారీని మిస్ అయిపోయినట్టే.
ఇంతవరకు.
ప్రతి శారీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒక్కసారి శాంపుల్కి ఓపెన్ చేసి మిగతావి చూపిస్తున్నాము. సో వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది మలై కాటన్ అమ్మ. దీనికి జీరో మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ అవసరం లేదు. ఇదిగోమ్మ బ్లౌజ్ వచ్చేసి ఇలా వైట్ ఇచ్చాడు, వైట్ మీద బ్లాక్ ఇచ్చాడు.
ఓకే.
చాలా కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కడి బోర్డర్ అనేది వస్తుంది. అంటే ఆ కడి బోర్డర్ కూడా మాకు ముడత వస్తుందా అని చెప్పేసి అని ఒక డౌట్లు ఉంటాయి మన లేడీస్కి.
అవునండి.
ముడత అయితే మాత్రం రాదమ్మా. దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదు.
ఓకే.
ఇది వచ్చేసి ఆరు వందల యాభై ఐదు రూపాయలు. ఏదైనా టూ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటి అందులో ఒకటి తీసుకున్నా నో ప్రాబ్లం.
ఓకే. వీడియో మొత్తంలో ఎనీ టూ.
ఇంకోటి ఎనీ టూ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఇది ఇలా డిఫరెంట్గా కలంకారీ లాగా ఇలా వస్తుంది.
ఓకే.
అంటే అన్నీ కూడా ఓపెన్ చేసి చేయటానికి ఇవ్వడానికి మనకి వీలు పడదు.
అవును. సో, మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి. హోల్‌సేల్ కావాలనుకుంటే డైరెక్ట్‌గా కాంటాక్ట్ చేయండి. బల్క్‌లో తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ నియర్ బై వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. క్లాత్ చూసి తీసుకో తీసుకోవచ్చు. చాలా బాగుంది క్లాత్ అయితే. ప్రైజెస్ కూడా చాలా మంచి రీజనబుల్‌లో ఇస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి. చాలా బాగున్నాయి. వీడియోలో నెక్స్ట్ ఐటెంకి అయితే వెళ్ళిపోదాం.
ఇది కూడా మలై కాటన్ అమ్మ. వన్ థర్టీ కౌంట్ వస్తుంది. నీకు ఫస్ట్ కూడా చెప్పాను. ఇప్పుడు కొందరు మనం కడి బోర్డర్ చూపించాము, కడి బోర్డర్ వద్దు మాకని కొంతమంది ఇష్టపడట్లేదు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ. ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది. వీడియోలోనే మీకు అర్థమవుతుంది.
అసలు దీనికి గంజి గంజి ఇస్త్రీ ఏమి అవసరం లేదమ్మా, మెయింటెనెన్స్ అవసరం లేదు.
ఓకే.
దీనికి ఇంకోటి కూడా చాయిస్ చెప్తాము ఒకసారి లాస్ట్కి. ఇదిగో పర్ బ్లాక్, మంచి బ్లాక్ కలంకారీ.
కాటన్‌లో బ్లాక్ చ రావడం చాలా రేర్.
ఇలా టూ బండిల్స్ పెడుతున్నాము.
మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఏది కావాలంటే టిక్ మార్క్.
ఈ రెండే తీసుకోవాలని ఏం లేదండి. మీకు ఏది నచ్చితే అది కలర్ మార్క్ చేసి పంపించండి.
దీంట్లోనే కాదు, మార్క్ చేసి పంపించేది. దీంట్లో ఒకటి, ఇప్పుడు మనం త్రిబుల్ ఫైవ్ పెట్టాము, దాంట్లో ఒకటి, అలా సెలెక్షన్ కూడా వాళ్ళకి చాయిస్ ఇచ్చేసామమ్మా.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్‌గా కూడా ఉన్నాయి చూడండి. క్లాత్ అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు.
ఏదైనా లిమిటెడ్ ఐటము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాం.
అవును.
లోకల్ కస్టమర్ అయితే ఎవరైనా అయితే షాప్ను విజిట్ చేయండి. అంటే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారా, మేము షాప్ దగ్గరకు కూడా వస్తాం, మాకేంటి బెనిఫిట్ అనుకుంటారేమో. ఒక్క శారీకి వచ్చేసి యాభై రూపాయలు మీకు తగ్గించే ఇవ్వడం జరుగుతుంది,
ఓహ్! షాప్‌కొస్తే మీకు శారీకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుందండి.
తగ్గుతుంది.
సో, నియర్ బై వాళ్ళైతే మాత్రం తప్పకుండా విచ్చేయండి.
అంటే న్యాయం అనేది ఇద్దరికి సమంగా ఉండాలమ్మా. వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. మన లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేస్తారు.
మినిమమ్ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి తగ్గిస్తారు.
షాప్ దగ్గరికి వచ్చిన మినిమం టూ తీసుకోవాలి. వాళ్ళకి శారీకి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తాం.
ఓకే. సింగిల్ శారీకి కాదు.
సింగిల్ శారీకి అయితే కాదు.
ఓకే.
లోకల్ వాళ్ళు షాప్ని విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా ఇస్తాము. ఆన్లైన్ ప్యాకింగ్ అయితే సింగిల్ శారీ లేదు, టూ శారీస్ తీసుకోవాలి, ఫ్రీ షిప్పింగ్.
అట్లాగే అండి. సో, ఆఫర్ అయితే విన్నారు కదండి. నియర్ బై వాళ్ళు ఎవరైనా వస్తే కనుక మినిమమ్ టూ తీసుకున్న వాళ్ళకి పర్ శారీకి ఫిఫ్టీ రూపీస్, ఈచ్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గిస్తారు. అండ్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది మంచి ఫ్యాన్సీ కాటన్ అమ్మ. ఇది కాటన్ శారీ అని మీరు చెప్తేనే తెలిసిద్ది వాళ్ళకి, చెప్పకపోతే తెలియదు.
Party wear sari.
ఇది పార్టీ వేర్ శారీ లాగా ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇంకో డౌట్ ఏంటంటే ఇది పెయింట్ కదా పోయిద్దేమో అని చెప్పేసి అని అనుకుంటారు. ఇది పోయే ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్.
ఓకే.
ఓకేనా? పళ్ళు కూడా చూపించాము,
చూడడానికి జరీలా ఉంది.
జరీ లాగుంది. ఇదిగోమ్మ దీంట్లో కలర్స్ చూపిద్దాము. అంటే డిజైన్స్ కూడా మారుతాయి. ఇదిగో ఇది ఒక డిజైన్. I five ఈ ఫైవ్ వస్తాయి, టెన్ శారీస్ అయితే వస్తాయి. మంచి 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 పేస్టల్ కలర్స్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదమ్మా అసలు కలర్స్ కూడా.
ఒక డిజైన్కి వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ఇది ఆరు వందల యాభై ఐదు. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అంటే ఇందులో ఒకటి, ఇంకో దాంట్లో ఒకటి.
ఏదైనా వీడియో మొత్తంలో
అవును, వీడియో మొత్తంలో రెండు టూ శారీస్ తీసుకోవాలి. ఇంకా ఎక్కువగా కావాలన్నా కానీ మీకు అవైలబుల్ ఉంది. అంటే లిమిటెడ్ స్టాక్, ముందు ఏదైనా కానీ మీరు కొంచెం త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే ఉంటాయి. మంచి ఎల్లో కలర్ చూడు ఎంత బాగుంది, చక్కగా ఉంది.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయండి.
Onion pink, grey colour,
so ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
అరిటా గ్రీన్. ఇలాంటి కలర్స్ రావటం వేరుగా వస్తాయమ్మా, తొందరగా అయితే రావు ఈ కలర్స్ అయితే మాత్రం. అన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం ఉండదు, చాలా బాగుంటది. క్వాలిటీ మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. మన Ramakrishna sarees నుంచి మంచి క్వాలిటీగా అయితే మనం ఇస్తున్నాము. ఇంకో ఐటమ్ చూపిద్దాము.
నెక్స్ట్ ఐటమ్ అండి,
వర్క్, కాటన్ మీద వర్క్. ఇది వర్క్.
కాటన్ మీద వర్క్ వచ్చింది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. ఓకే,
దీని పళ్ళు కూడా ఉండదమ్మా, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఏదో వస్తుంది మొత్తానికి సంథింగ్. ఇది ఓపెన్ చేస్తే మనకు ఫోల్డింగ్ అయితే రాదు.
శారీ మొత్తం వచ్చిద్దా అండి?
శారీ వచ్చిద్దో ఆఫ్ వచ్చిద్దో తెలియదమ్మా, ఆఫే వచ్చిద్ది అనుకుంటున్నాను.
ఓకే, పళ్ళు వరకు వచ్చిద్ది అనుకుంటాను.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఆఫీస్ వేర్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, చాలా క్లాస్గా ఉండిద్ది.
నెంబర్ వన్ చాలా క్లాస్గా ఉంటుంది. థౌజండ్ ప్లస్ ఉంటుంది మీకు బయట శారీ. మనం ఇచ్చే ప్రైస్ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలండి. సో ఎనీ టూ తీసుకోవాలి, సింగిల్ శారీ అయితే ఆన్లైన్ చేయట్లేదు. నియర్ బై వాళ్ళు ఎవరైనా వస్తే కనుక తప్పకుండా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
Mehndi green
అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా ఆఫర్ ఏంటి అంటే మినిమం టూ తీసుకున్న వాళ్ళకి ఈచ్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గుతుంది. సో గమనించండి, స్కిప్ చేయకుండా అండ్ ఆడియోతో సహా వీడియో చూడండి. మేము వీడియోలో ఏం ఆఫర్స్ పెడుతున్నామని చెప్పేసి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాము. మ్యూట్లో పెట్టుకొని అయితే వీడియో చూడొద్దు. కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా క్లాస్గా ఉన్నాయి. ఆఫీస్ వేర్కి కానీ అట్లా చిన్న చిన్న పార్టీస్ కానీ చాలా బాగున్నాయి అసలు.
party వేర్కైనా చాలా సూపర్గా ఉంటుందమ్మా. క్వాలిటీ కూడా లైట్ వెయిట్. ఇది చెప్పట్లేదమ్మా, ఎక్కడైనా షాపింగ్ మాల్లో ఎక్కడైనా కానీ థౌజండ్ ప్లస్ ఉంది. మన Ramakrishna sarees మాత్రం ఆరు వందల ఎనభై ఐదు, మళ్ళీ విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఓకేనమ్మా. లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాపును విజిట్ చేయండి. అంటే శారీకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది మీకు. అంటే మీ ఇక్కడ వాళ్ళ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు కదా, మాకేంటి బెనిఫిట్ అని మళ్ళా కూడా నేను రిపీట్గా చెప్తున్నాను.
అవును,
అది మీ ఛార్జెస్కైనా బెనిఫిట్ ఉంటుంది. అంటే అవును మన లేడీస్ అవును మన లేడీస్కి ఏంటంటే ఎక్కడైనా కొంచెం తక్కువగా వస్తే కొంచెం క్వాలిటీ బాగుంటే బాగుండని ఎవరికైనా ఉంటుంది మనసులో.
పర్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా గ్రేట్.
అది మన రామకృష్ణ శారీస్లో ఈసారి ఆఫర్ మాత్రం అద్దరిపోయే ఆఫర్ అయితే మాత్రం ఇస్తున్నాము. ఎవరైనా కానీ వీడియో చూసిన వాళ్ళు వెంటనే షాప్కి వచ్చేయండి, లోకల్ కస్టమర్స్ అయితే. లేదా మేము అవుట్ ఆఫ్లో ఉన్నాం, మాకు కుదరదు ఆన్లైన్ ప్యాకింగ్ అంటే ఆన్లైన్ ప్యాకింగ్ అని ఇలా టూ శారీస్ బండిల్స్గా పెడుతున్నాం, టిక్ మార్క్ చేసి పెట్టండి. ఇంకోటి ఏంటంటే నార్మల్ కాల్ కలవకపోతే వాట్సాప్ కాల్ మాత్రమే చెయ్యండి, వాట్సాప్ మెసేజే పెట్టండి. వాయిస్ మెసేజ్ పెడితే మీకు వెంటనే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా?
తప్పకుండా.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఇలాంటి ఆఫర్ వీడియోతో కలుద్దాం అమ్మా.
Thank you.